వేసుకో వేసుకో అన్న, మంచిగా వేసుకో.
నువ్వు మమ్మీ పెట్టు సబ్ అలా మమ్మీ దగ్గర బాగానే నిలబడరు గేట్ కాడ. కారు పోయి లైన్లో లాస్ట్.
ఏడుందిరా బండి మనది? చూసిండ్రు మనకోసమేమో, కాక చూసిండ్రు మనకోసమేమో. మొత్తానికైతే దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ సాగర్మెట్ల అని పెద్ద హనుమాన్ టెంపుల్ ఉంది, చాలా పవర్ఫుల్. దగ్గర దగ్గర ఒక
ఎంత పబ్లిక్ ఉన్నారు తెలుసా?
100 ఏళ్ళ చరిత్ర ఉంది. నాకు చెట్టి లాగేసుకున్నప్పుడు అంటే ఒక 25 ఏళ్ళ కింద మా అమ్మ నాయన వచ్చి సత్యనారాయణ కథ చెప్పించిండే అప్పట్లో. అయితే ఇప్పుడు గుర్తొచ్చి ఇక్కడికి వచ్చినాం. మా ఫ్రెండ్ తోలుకు వచ్చింది ఇక్కడికి. చాలా పవర్ఫుల్ అంటే చాలా పవర్ఫుల్ అంట. అంటే ఇక్కడ మేము కోతులకి ఇట్లా ఫుడ్ వేస్తుంటే చాలా మందికి నా సబ్స్క్రైబర్స్కి తెలుసు అనుకుంటా. ఇలా కార్తీక మాసం కదా, కొంచెం శనివారము అట్లాని కొంచెం మంచి జరగాలని వచ్చినాం. ఇంకొకటి పొలం పని ఉంది కానీ నా పొలం పని కంప్లీట్ కాలేదు మొత్తం పొలం పని. ఇప్పుడు ఆడికే పోతున్నాము. మా దగ్గర కొంచెం కొబ్బరికాయ ఉంది, ఇక్కడ కోతులు ఉన్నాయి. కోతులకు చూపించరా, కోతులు చూపించరా, చూపి ఇట్లా ఎంత పెట్టరా, అవి కనబడతాయి ఇట్లా. అట్లా పెట్టరా, అట్లా కాదురా, ఇంకా నీ వెనకకు పెట్టు చేతు, నీ వెనకకు రా, నీ వెనకకు రా ఇట్లా. మొత్తం ఫుడ్ వేద్దాం అనుకున్నాం కానీ రోడ్ల మీద పెట్టద్దు కదా, పాపం యాక్సిడెంట్లు అవుతాయి కదా, అందుకే పెట్టలే. ఏదో తీసుకోవాలి కోతుల ఫుడ్. ఎన్ని కోతులు ఉన్నాయి చూడండి, కొన్ని వందల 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 కోతులు ఉంటాయి చూడండి. ఉన్నాయా?
కొబ్బరికాయ కూడా వేయాలనుకుంటున్నా.
ఏ 10 వస్తాయి రా కొబ్బరికాయ వేస్తే.
కొబ్బరికాయ ఉండే దేవునికి కొట్టింది, అది కొబ్బరికాయ కింద కొట్టింది మనోడు. ఆ ఒక్క కొబ్బరికాయ ఎన్ని కోతుల కంటే ఇస్తాం చెప్పండి. ఇంకా అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. ఫుల్ ఆకలి అవుతుంది ఇద్దరికి, పోయి ఏమన్నా వంట చేసుకొని తినాలి ఇలా గెస్ట్ హౌస్లో. నిజంగా గుడికి పోతే ఆ ప్రశాంతత వేరే ఉంటుంది, నిజంగా హ్యాపీనెస్, ఏమంటారు అది, పీస్ఫుల్. ఏంద్రా అది తెలుగులో ఏమంటారు అసలు ఎక్స్పెక్ట్ చేయలేము. టెంపుల్ దగ్గర అంతమంది ఉంటారు అని దగ్గర దగ్గర మేము, అంటే ఇది చెత్త ఫారెస్ట్ ఏరియా కదా, అంతమంది ఉండరు ప్రతిరోజు. అసలు ఒక్కరిద్దరు ఉండడే కష్టం ఆడ. అట్లాంటిది దగ్గర దగ్గర వందల మంది వచ్చారు, దగ్గర ఒక 2-3 వేల మంది ఉన్నారు టెంపుల్ దగ్గర. ఒక్కరికి ఇట్లా ఉండరు మామూలు నార్మల్ టైంలో. ఎవరన్నా విజిట్ కావాలంటే విజిట్ కావచ్చు. అడ్రస్ ఏంటంటే నర్సాపూర్, ఏ ఊరు ఇది, షాగర్మెట్ల. నర్సాపూర్ నుంచి షాగర్మెట్ల, హైదరాబాద్ నుంచి 65-70 కిలోమీటర్లు ఉంటుంది మన నర్సాపూర్ మెదక్ పోయే రూటు. చాలా మంచిగా అనిపిస్తుంది, పీస్ఫుల్. హనుమాన్ గుడి, రాములవారి గుడి ఇట్లా ఉన్నది పక్కకే. ఇక్కడ పెళ్ళిళ్ళు, పెద్ద పెద్ద శుభకార్యాలు, బండ్ల పూజలు చాలా జరుగుతాయి. సెంటిమెంట్ మెయిన్ సత్యనారాయణ కథలు బాగా జరుగుతాయి.
కథలు కథలు.
పొలం కాడికి వచ్చినాము, వరి కోత మిషన్ ఖరాబ్ అయిపోయింది. ఇప్పుడు అక్కడ పోదామంటే ఆకలి అవుతుంది. ఇక్కడనే వచ్చినాము, ఇక్కడ గెస్ట్ హౌస్లో వంట చేసుకుంటున్నాం. ప్రస్తుతానికి అయితే చికెన్ చేస్తున్నా. మా వానికి చాలా ఇష్టం నేను చికెన్ చేస్తే, ఇష్టంగా తింటాడు. చూద్దాం ఎట్లయితుంది ఎలా. మంచిగా వండుకొని ఆ పొలాల్లో కూర్చొని తింటే ఆహా, ఆ రుచి వేరు. బాగా అనుకుందామా? రైస్ ఉందా? రైస్ ఓకే. కరివేపాకు కొనుక్కొస్తే మంచిగా ఉంటుందని చెప్పేసి ఎండిపోతుంది కదా, ఇక్కడ చెట్టుకున్నది, చెట్టుకు మిస్తుంది, మస్తు టేస్ట్ ఉంటుంది. మనం స్మెల్ వస్తుంది ఇట్లా కమ్మగా. స్మెల్ నాకే వస్తుంది, మీకు రాదు కదా. కొంచెం పురుగు పడుతున్నట్టుంది కదా, కొంచెం దూరం లేత లేత తింటున్నామంటే అంత ముదిరిపోయింది కదా.
ముదిరిపోయింది.
వాసన మంచిగా వస్తుంది. కడగాలి నాది, కడగకుండా వస్తాయినా?
కడగాలి.
అన్నములకు కావాలి, కూరలకు కావాలి కదా. మస్తు అయిపోతుంది. చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుంది కరివేపాకు. అదే వేడివేడిగా అన్నప్పుడు మనం మార్కెట్లోకి వెళ్ళి కొనుక్కొచ్చింది అంతా వాడిపోతుంది కదా, స్మెల్ రాదు. డైరెక్ట్ చెట్టుకెళ్ళి తెంపుకుని చాలా మంచి స్మెల్ వస్తుంది. చికెన్ ఉల్లిగడ్డలు కోసిన అంటే ఇది ఏముండదు కదా గెస్ట్ హౌస్ అంటే. ఒక ఆయన ఉంటాడు ఎంప్లాయీ, మనం ప్యాకెట్ కొనుక్కొచ్చినాం. ఎంత రైది?
60.
60 రూపాయలు పెట్టి ఇప్పుడు మనం ఆయిల్ తీసుకొచ్చాం. పోడా కొత్తిమీర ఉందా?
అది లేదు ఇంకా.
కొత్తిమీర ఉందట, కొత్తిమీర తెప్పుకదా.
పిచ్చి చెట్లు ఉన్నాయి రాదు అలా లెంకుతున్నాయి.
లెంకుతున్నావు ఈ పిచ్చి చెట్లనా? కొత్తిమీర లెంకుతున్నావా? గరక కానీ ఉన్నదా కొత్తిమీర?
అది ఆడేనా భాస్కర్ గారు?
ఏ సాల్తా అదే
ఆవు గాడు చూడు.
మస్తు అయితే ఏం చేసుకుంటావు?
అన్నంలోకి ఇట్లా కావాలి కదా, తెంపకరా
ఇగో ఏ మస్తు అవుతుంది వెనక అక్కడ చూడు. ఇక్కడ ఆడేనా? చేయండి అనుకో.
పోయి ట్రాక్టర్ కొనవు.
కొండపోయినా ట్రాక్టర్ అయితే కనిపిస్తుంది.
జర, తెంపకరా. ఇంకిత నీళ్ళు పట్టాన్ని, నీళ్ళు పడితే మంచిగా లేస్తుంది. ఇక టైం ఉన్నదంటవా?
టైం ఉన్నా లేకున్నా కానీ.
కొత్తిమీర అయితే దొరికింది మొత్తం మీద. కోడి చికెన్ లేచి కొత్తిమీర తింటుంటే సామి రంగా. ఏ ఏది కరెక్ట్ అవైలబుల్ లేదు. మా వానికి ఎంత ఆకలి అవుతుందంటే ఇట్లా నన్నే తింటట్టున్నాడు. పొద్దుగాల నుంచి తినలే, నిన్న రాత్రి ఎప్పుడు తిన్నాము తెలుసు కదా. నిన్న మొత్తం పొలంలోకి వచ్చి రాత్రి 9 అయింది రాత్రి. నిన్న సాయంత్రం 4 గంటలకు 5 గంటలకు తిన్నాము. ఇంతవరకు అన్నం లేదు, ఏం లేదు. ఇప్పుడు మళ్ళీ వచ్చి అనుకుంటున్నాం. ఇంత బగారు బువ్వ ఇట్లా వండుతా. బగారు వేసుకుందామా?
పెట్టు రైస్ ఆకలి.
అది ఇది పని చేస్తలేదట, ఇది పని చేస్తలేదట, ఒకటే పని చేస్తున్నారు.
కాలుతుందా? కాలుతే పడుతుంది, కాలుతుందిరా. ఏం చేస్తాము, పొలం కాడికి వచ్చినాము, గెస్ట్ హౌస్లో వండుకున్నాము. చికెన్ వండినా, బగారు బువ్వ వండినా. మీరు గిట్ల నచ్చితే రండి. కాలుతుంది కథ కథ. ఓహో, గిన్నెలు ఎడ పెట్టినావురా? ఇంకా నీళ్ళు ఒకటే సరిపోతుందా? బగారు బువ్వ వండినా, చికెన్ గిట్ల వండినా. చాలా అబ్బా వాసన చంపేస్తుంది అనుకో. ఇక పెట్టాలి కదా నేనే. పెట్టుకున్నా ఇది.
দিয়ে ওটা দিয়ে আসলাম না, আমরা তো গাড়ি করে গাড়ি করে।
స్మెల్ వస్తుందా మంచిగా? అసలే ఘాటు పోతుంది, ఘాటు ఏదొస్తుంది స్మెల్. పచ్చని పొలాల మధ్య. అవి ఆకలితో ఉన్నాయి కుక్కలు పాపం, తింటప్పుడు చూస్తూ ఉన్నాయి. ఇక నేను దీన్ని వాటికి ఇట్లా పెడదామని బుక్కలు పెడుతున్నా. దా దా, ఏమో ఇంకోటి వచ్చిందిరా. దా ఆడ తినిపో.
లోకల్ రా ఆడ.
లోకల్ అది. ఏయ్ బే ఏయ్ తిన్ తిన్. కత్తన ఆగడు మళ్ళీ పోషమ్మ ఇట్లనే ఉంటుంది.
ఫోన్ మాట్లాడుతున్నా, ఫోన్ మాట్లాడుతున్నా, డ్రైవింగ్ చేస్తా. అన్న స్టేట్ పో, స్టేట్ పో. దమ్ము దమ్ము దిక్కింది కాకి అవుతుంది. ఒక్కరు సగం పని చేస్తలేడు. చాలు చాలు, మస్తు నడిపిస్తుంది. మా చిరంజీవి నడిపించినట్టు. ఆరు ట్రిప్పులు ఏమో వస్తాయి. ఇంకా వర్షం వచ్చింది అనుకో, మా పని అంతే ఇక, దేవునికే తెలుసు ఇక.
కిషన్ కాని కానీ జల్దీ కానీ. నమస్తే నమస్తే బాబా.
నమస్తే నమస్తే, బాగున్నావా?
ఇది మొత్తం కంప్లీట్ చేయాలరా.
ఎలా వాటర్ ఉంది
ఇది అది కంప్లీట్ చేసుకున్నాం అనుకో ఇవాళ మొత్తం క్లోజ్ అయిపోతుంది.
ఇక ఉడుస్తలేదు నిన్న నుంచి, దమా ఖరాబ్ అవుతుంది.
మధ్యలో మిషన్ ట్రబుల్ కాకపోతే అయిపోతుండేట ఇప్పటి వరకలా.
చెప్పుదామంటే మర్చిపోయినా. ఎన్ని గంటలకు ఖరాబ్ అయింది మిషన్?
11:30కి 12 11 11 11కి 11కి ఆఫ్ అయ్యి
మార్నింగా? పొద్దుగాల 11 గంటలకు అది మిషన్ బెల్ట్ తెగిపోయిందట.
2 o'clock start.
తెగిపోగానే ఆయన నిన్న పైసలు ఇచ్చిన మళ్ళీ పైసలు ఇమ్మని మళ్ళీ అడగడు. ఇక ఆ పైసలు కొట్టి అప్పుడు అది తీసుకొచ్చి అది ఫిట్ చేసి ఇప్పుడు చేసా, ఇంతకుముందే స్టార్ట్ అయింది. వ్యవసాయం అంటే ఎంత కష్టమో నిజంగా, మామూలు కాదు. దీనికన్నా ఏదైనా డ్యూటీ చేసింది నయం, నెలకి 20,000 వస్తాయి. అవునరా, రావా?
నెలకి 20,000 పంటలు కూడా వండుతాయిరా, అట్లేముండదు.
మామూలు కష్టం అయితే లేదు. అమ్మ
ట్రాక్టర్ నిండిందిరా, పోవాలి.
పోదామా? మళ్ళీ పోవాలి. ఆడ ఇప్పుడు తాటిపత్రిలు కప్పినాం కదా, ట్రాక్టర్ మీద ఎక్కుదాం.
ట్రాక్టర్ మీద పోదామా స్కూటీ మీద చెప్తామా?
తాటిపత్రిలు కప్పినాము, ఆడికి వెళ్ళి ఇడికి వచ్చినాం. ఇప్పుడు మళ్ళీ ఇడికి వెళ్ళి ఆడికి పోవాలి. కుక్క తిరిగినాడు తిరుగుడే అవుతుంది, అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ. అమ్మ చేతి వస్తుంది.
గంగాధారు ఏ ఉరుకు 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 అంటాడారా? ఫస్ట్ నేనేమో చేసినా మొత్తం ఆడ అన్నట్టు ఎట్లా ఎట్లా వస్తుండు.
ఏముండదు బాయ్.
ఒక ఆయన ఉంటాడు ఆడ, ఆయన ఎంప్లాయ్.
ఏమన్నా వాళ్ళ వీడియో ఆయన సెట్టింగ్.
మొత్తం నేనే చేసిన, మొత్తం నేనే అది చేసేసిన అని చెప్తా ఉంటాడు ఇక ఆయన్నే. అది వస్తున్నాడు ఆయన,
ఏమంటారు
ఇగో ఈయననే.
వాళ్ళు? కళ్ళు కడిగారు, మళ్ళీ ఇస్తే నువ్వేమంటావా అని చెప్పేసి నేను ఇయ్యలేదు. డౌట్ వస్తే నీకే పక్కన కదా. పని చేస్తున్నా తీస్తున్నా.
ఒక డాక్యుమెంటరీ తీస్తున్నా. ఎప్పుడు చూడు యూట్యూబ్లో వీడియోలు చూస్తారా మీరు?
చూస్తాం కానీ.
ఫోన్ ముంగడు కోన్, ముంగడు కోన్, ఫోన్ భయ్యా ఫోన్.
సేమ్ ఇదే పొజిషన్లో మళ్ళీ ఒకటి పోయి.
నేను ఐదు తెచ్చిన, మా వాడు నా రెండు తెచ్చిండు.
నువ్వు అయితే ఇచ్చినావా?
ఈ టైం వచ్చింది, ఈ టైం అయింది వచ్చేసరికి. మళ్ళీ ఇప్పుడు హైదరాబాద్ పోవాలి.